లేదు లేదు, నుండు.
పర్లేదు, రండి మాస్టర్ గారు, రండి రండి మాస్టర్ గారు రండి.
ఆడాలంటే మనం కూడా చీరలు కట్టాల్సి వస్తాయి. నిలువు తీయండి సార్, నిలువు తీయండి.
నిలువుగా తీశాను, ఒకటి అడ్డంగా
ఫోటో కాదు,
ఒకటి ఫోటో తీద్దామని.
ఫోటో తీయండి. ఫోటో తీసిన తర్వాత వీడియో తీద్దాం. వీడియో తీయండి.
వీడియో అనేది తీసా ఇప్పుడు దాకా.
ఇది కట్ చేసేటప్పుడు నేను చెబుతాను. స్టార్ట్ చేశారా?
స్టార్ట్ చేశాను.
కట్
చేసేటప్పుడు తీయండి ఆయన వీడియో. శ్రీహరి గారు కట్ చేయండి.
రైట్.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు, తర్వాత గ్రామస్తులు, యువకులు, ఉత్సాహవంతులు అంతా కలిసి రోజు మరి ఉదయం పూట వ్యాయామం చేస్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు. వాళ్ళకి ఆ వ్యాయామం అయిపోయిన తర్వాత, తర్వాత వాకింగ్ అయిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు రిలాక్స్ అయ్యేటువంటి దానికి మహిళలు మరి మావిడ పుష్పాలను అడగటం జరిగింది. ఆమె చెప్పడంతోనే మేము ఈ రెండు బల్లలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రధానంగా మా పిల్లలు రవివర్మ, రుద్రవర్మ, మా కోడళ్ళు హారిక, క్రాంతి, మా మనవాళ్ళు, మనవరాళ్ళు అందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దీంట్లో ముఖ్యంగా శ్రీహరి గారి లాంటి వాళ్ళు మరి ముందుండి నడిపించేటువంటి దాంట్లో వాళ్ళు ముఖ్యం. అలాగే జలాని కానీ నాకు అందరి పేర్లు తెలియదు. వాళ్ళందరూ కూడా సమిష్టిగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మహిళా దినోత్సవం అంటే మహిళల యొక్క శక్తిని, యుక్తిని, నేర్పును అన్నిటిని కూడా మరి ఈ ఆటల పోటీల్లో ప్రదర్శించారు. వాళ్ళకి మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మాకు ఈ రోజైనా వాళ్ళు ఉత్సవాల్లో పాల్గొంటారు కాబట్టి ఈ రోజైనా మాకు స్వాతంత్రం ఇవ్వాలని మగవాళ్ళ తరఫున నేను కోరుతాను.